మీడియా ప్రస్తుతం మనం ByreddySiddharthReddy గారి దగ్గర ఉన్నాము. సిద్ధార్థ రెడ్డి గారు, సంక్రాంతి శుభాకాంక్షలు. మా అనంతపురం ఇచ్చేసినందుకు కూడా మీకు మా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే చాలా ఆనందంగా ఉంది మా అనంతపురంలో మీరు రావడం అనేది. ఇప్పుడు రాబోయే ఈ ఎన్నికల్లో మీ యొక్క స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయి?
పార్టీ ఆదేశాల ప్రకారం నడుచుకోవడం మా స్టెప్. మాకంటూ ప్రత్యేకమైన కార్యాచరణ అంటూ ఏం లేదు. ముందుగా మీకు అలాగే అనంతపురం జిల్లా వాళ్లకు, మీ I dreams వీక్షకులకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
అంటే మీరు ఈ వైసీపీ పార్టీలో ఒక యూత్ ఐకాన్గా వెలిగిపోయారు. ఎక్కడ పోయినా కానీ మీ ప్రభంజనం అనేది మీకంటూ ఒక మార్క్, ఒక ప్రభంజనం అనేది ఉంది. దీన్ని ఎలా మీరు మన జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వబోతున్నారు?
మనం ప్రతిపక్షంలో ఉంటే కానీ ప్రభుత్వాన్ని తప్పుపట్టి ప్రభుత్వం యొక్క తప్పులను ఎత్తి చూపించి ప్రజల్లోకి పోతాం. కానీ ఇప్పుడు మనం ప్రభుత్వంలోనే ఉన్నాం కాబట్టి ప్రభుత్వం చేసిన మంచిని చెప్పుకుంటూ పబ్లిక్లోకి పోవాలా. రానున్న రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి గురించి ప్రజలకు వివరిస్తూ చెప్తాం. చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజులు చేసిన మోసాల గురించి ప్రజలకు తెలియజేస్తాం, గుర్తు చేస్తాం. అలాగే రానున్న రోజుల్లో అనైతిక పొత్తులు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశము, జనసేన, కాంగ్రెస్, బీజేపీ ఇవన్నీ ఇంటర్నల్గా ఎవరెవరు కలిసి వస్తున్నారు, బయటపడి ఎవరెవరు కలిసి వస్తున్నారు అన్నీ కూడా ప్రజలకు వివరించి చెప్పి న్యాయం ఏ పక్కన ఉంటే ఆ పక్క నిలబడమని చెప్పి ప్రజలను కోరుతాం.
ఈ సీట్ల మార్పు అనేది ఏ విధంగా చూస్తున్నారు?
ఇప్పుడు సీట్ల మార్పు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్పిన విషయం కాదు కదా. దాదాపు ఒక సంవత్సరం రోజుల నుంచి గడప గడప బాగా తిరగండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, ఎవరైతే కానీ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటారో, సర్వేలలో మంచి రిపోర్ట్స్ వస్తాయో వాళ్ళకందరికీ ఖచ్చితంగా టికెట్లు ఇస్తాను, ఎవరికైతే కానీ సర్వేలలో బాగా రాదో వాళ్ళని మారుస్తా వేరే రకంగా పార్టీకి ఉపయోగించుకుంటా అని చెప్పి ఇంతకుముందే చెప్పడం జరిగింది. దాని ప్రకారమే తీసుకుంటున్నారు. ఎంతోమంది కొత్త కొత్త ఫేసెస్ వస్తున్నారు రాజకీయాల్లోకి. పాత వాళ్ళను అనుభవాన్ని వాడుకుంటూనే కొత్త రక్తాన్ని కూడా ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు పోతున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా అందరూ కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, చాలా సంతోషంగా కూడా ఉన్నారు ఈ మార్పులు చేర్పులు.
అంటే కొంతమంది అసంతృప్తితో వెళ్తున్నారు కదా, దాన్ని కొంతమంది అసంతృప్తితో వెళ్తున్నారు, బయటకు వెళ్తున్నారు కదా, వారి పరిస్థితి?
ఇప్పుడు సీట్ రానప్పుడు చాలా మంది అసంతృప్తితో వెళ్తుంటారు. నేను కూడా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్ళడం నేను చూసినాను. వాస్తవానికి అయితే కానీ వాళ్ళ లైఫ్లో ఎప్పుడు కూడా కలగా నిండారు వాళ్ళు ఎంపీలు అవుతారని చెప్పి ఆ స్థాయికి ఎదుగుతారనేది. కాబట్టి వచ్చిన మొదటి రోజును గుర్తుపెట్టుకుంటే ఈరోజు ఈ నిర్ణయం అనేది తీసుకోరని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు మరి ఈ 2024లో జగన్మోహన్ రెడ్డి గారి డ్రీమ్స్ ఎలా ఉండబోతున్నాయి?
డ్రీమ్సా
అంటే ఆయన విజన్, నెక్స్ట్ విజన్.
అంటే మీరు I dreams నుంచి వచ్చారని డ్రీమ్స్ అనే వస్తుంది అన్నిటికీ. విజన్ ఏముంది, ఆయన పబ్లిక్ మంచి చేయాలని ఒకటే విజన్ తోటి ఉన్నాడు. పబ్లిక్ అకౌంట్లో ఇంత డబ్బులు వేయడం కానీ, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, విద్యా వ్యవస్థలో కానీ, వైద్య వ్యవస్థలో కానీ, అడ్మినిస్ట్రేషన్ని ప్రజల చెంతకు తీసుకొని పోవడం కానీ, ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, ఈ ఆరోగ్య సురక్ష, ఇటువంటి ఎన్నో ప్రోగ్రామ్స్, కొన్ని వందల ప్రోగ్రాంలు చేసినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు అంత రెప్యుటేషన్, అంత గుర్తింపు. ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా చూడకుండా కేవలం జగన్ని, ఫ్యాన్ని చూసి ఓటేసే పరిస్థితి వచ్చిందంటే అది దానికి ఆయన విజనే కారణం.
వీళ్ళు ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో పొత్తులతో వస్తున్నారు. మీ ప్రత్యర్థులు అంటే మీ ప్రతిపక్ష పార్టీలు పొత్తులతో వస్తున్నారు. ఈ పొత్తులు ఒకటే కాకోకుండా షర్మిలమ్మ గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి షర్మిలమ్మ గారు కూడా మీకు ఆపోజిట్గా రాబోతున్నారు. దీని ప్రభావం ఎలా ఉండబోతున్నారు?
మీరు ప్రభావం ఎలా ఉండబోతుందని అడగడమే తప్పు. ఎందుకంటే కానీ ఈ రాష్ట్రాన్ని విడగొట్టింది కాంగ్రెస్, రాష్ట్రానికి రాజధానిని లేకుండా చేసింది కాంగ్రెస్, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది కాంగ్రెస్, విభజన చట్టంలో అన్ని హామీలను పొందుపరచకుండా రాష్ట్రాన్ని మోసం చేసింది కాంగ్రెస్. అటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు జనంలోకి పోతే కానీ జనాలు యాక్సెప్ట్ చేస్తారని కలలో కూడా అనుకోవద్దు.
అంటే ఆ ప్రభావం ఏం చూపించదంటారు?
నేను ఇంత స్పష్టంగా చెప్పినా కదా, ఈరోజు రాష్ట్రం ఇట్లా అయిపోయింది, ఒక రాజధాని లేకుండా అయిపోయింది అంటే దానికి కారణం ఎవరు? ప్రత్యేక హోదా రాష్ట్రానికి రాలేదంటే దానికి కారణం ఎవరు? అవన్నీ ఆ గాయాలన్నీ ప్రజలు మర్చిపోయి ఈరోజు మళ్ళా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తారని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
అంటే ప్రజల భావాలు అలా ఉన్నాయన్నమాట. అంటే ఈ పొత్తులు ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తులాగా కనపడుతుంది.
ఇప్పుడు మీరు చెప్పినట్ల బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎవరు?
పురంధేశ్వరి గారు.
పురంధేశ్వరి గారికి, నారా ఫ్యామిలీకి, నందమూరి ఫ్యామిలీకి ఉన్నటువంటి బంధుత్వం ఏంది? వాళ్ళు పోయి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి అగేన్స్ట్గా మాట్లాడుతున్నారు? ఏ రకంగా చంద్రబాబు నాయుడుకు సపోర్టుగా మాట్లాడుతున్నారు? స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం తప్పని ఎందుకు చెప్తున్నారు? ఒకానొకప్పుడు బీజేపీ వాళ్ళే కదా ఆరోపించింది, చంద్రబాబు నాయుడు మించిన అవకాశవాది లేడు, చంద్రబాబు నాయుడు అంత నియంత లేడు, దొంగ లేడు, అవినీతి పరుడు లేడని చెప్పి బీజేపీ వాళ్ళే కదా చెప్పింది. మళ్ళీ భువనేశ్వరి గారు ఎందుకు సమర్థిస్తున్నారు దాన్ని? అంటే ఈ పొత్తుల గురించే నేను చెప్తున్నాను. వాళ్ళకు అవసరం అనుకుంటే మంచోళ్ళు అయిపోతారు, కాదనుకుంటే చెడ్డోళ్ళు అయిపోతారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక రకంగా దెబ్బ కొట్టాలని చెప్పి గుంటనక్కల్లాగా కాసుకొని కూర్చొని ఉన్నారు. కానీ పోయినసారి ఎలక్షన్స్కి ఈ ఎలక్షన్స్కి చాలా తేడా ఉంది. పోయినసారి ఎన్నికల్లో ఆయన పైన సింపతితోటి ఒక అవకాశం ఇవ్వాలా, కష్టపడుతున్నాడని అవకాశం ఇచ్చినారు. ఈసారి మాత్రం ఆయన చేసిన మంచి పనులను, సంక్షేమాలను, డెవలప్మెంట్ను చూసి అడ్మినిస్ట్రేషన్లో తెచ్చినటువంటి మార్పులు, ప్రజల చెంతకు ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన నాయకునిగా గుర్తించి అంతకన్నా మంచి మెజారిటీ ఇస్తారని నేను అనుకుంటున్నాను.
Thank you.